గోవింద ఆడబాల సంతానము తీస హరి భక్తురాలు అయ్యో శీలమ్మ కొండమ్మ తల్లి. గోవింద గోవింద ఫలములెత్తుకొని పాల్గొండాకే చేరవచ్చినాది అయ్యో దేవి కొండమ్మ తల్లి. గోవింద గోవింద పాల్గొండాలో ఇల్లు వాకిలి శుద్ధపరచినాది అయ్యో పరమాపతి వరదా తల్లి. గోవింద గోవింద సన్నీటి తల స్నానము రామ చక్కగా చేసను రా అయ్యో ఈ వేళలో నా తల్లి. గోవింద గోవింద వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మ ఆ కదిరి దేవునికే నేను. గోవింద దీపారాధన చేసిన తీరా శీలమ్మ కొండమ్మ అయ్యో ఈ వేళలో నా తల్లి. గోవింద గోవింద ముక్కోటియో దేవతలానే మనసు నాదలచినది అయ్యో పరమాపతి వరదా తల్లి. గోవింద మద్దులేటి మహానుభావుని మనసు నాదలచినది అయ్యో దేవి కొండమ్మ తల్లి. గోవింద దేవుడిచ్చిన ఫలములు రామ పోచేసినమ్మ అయ్యో దేవి కొండమ్మ తల్లి. గోవింద గోవింద స్వామి ఇచ్చిన నిమ్మ ఫలములే ఆరగించినాది అయ్యో హరిభక్తురాలే తల్లి. గోవింద గోవింద పండు తిన్న పది గడియకు రామ బాలా గర్భములే బాలా నొప్పులే రామా. మంత్రశేఖర రానైనా. గోవిందా నారాయణ
మేలు లోడుంటే చాలు నా మనకే మేలు.
గోవిందా నారాయణ. నాయన మంత్రశేఖర, నెమ్మ కాదు అమ్మా, నాకు యొక్క పాలు కొండలు పెట్టిన మందున ఇదిగో చూడనైనా, పాల నొప్పులు చాలా బలిగా ఉన్నాయి బాబు.
నెమ్మా అమ్మా. ఓహో, బాలుపులా?
అవునైనా వంకామిటి కంటే ఊరకు చాలుకున్నాను, మెట్ట మెట్టుకు నడువు చాలుకున్నాను.
ఓహో,
ఎడమ కాలు నాకు సలుపు పుట్టింది నాయనా, కుడి దొక్కలు నాకు బోటు పుట్టింది బాబు.
అవునమ్మా. ఓహో,
నాకు దూడ గుద్దిన సన్నమనేది నాయనా మంత్రశేఖర. ఓయమ్మా ఓ నాయనా గోవిందా నారాయణ.
ఈశ్వరుడా, రాసిన బ్రహ్మదేవుడా, ఈ సంత తప్పితే మళ్ళీ అక్కరేలేదట్టావు కదా.
అవును బాబు, అవును అవునైనా
ఈ ఆడోళ్ళతో చూస్తే నాకు గట్టి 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 ఉడికిపోతుంది అట్లే.
అమ్మా. కాబట్టి మన పాలకొండ పట్టణంలో ఎక్కడైనా ఆ కాండం చేసే మంత్రస్థానం తెప్పించుకొని వచ్చి ఇదిగో నా కానుకలు అట్లా కట్టి తెరుచు నాయనా మంత్రశేఖర.
ఓ అమ్మా, నేనున్నంత వరకు నువ్వు భయపడద్దమ్మా, నువ్వు దిగులు పడద్దమ్మా.
ఏం బాబు? అవును కదా, వద్దు నాయనా, వద్దు బాబు,
మెల్లిగా మన అంతఃపురం లేక పోమ్మా.
పోతాలేనైనా.
మన పాత బీరువా ఉంది కదా, దాని మీద కూసోమ్మా.
ఉంది ఎక్కడనైనా
పాత బీరువా మీద
పాత బీరువా మీద కిందకు వస్తుంటే ఏమైతుంది నాయనా?
కుక్కలు మెరికేస్తాయి నాయన. లేకుంటే నాకు అట్లా రేగిపోతుంది ఆడవాళ్ళతో చూస్తే.